హాయ్ అండి, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు అయితే మెంతికూర పప్పు చేస్తున్నా. ఒకసారి అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను ఒక రెండు పావుల నూనె పోసుకొని ఒక ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకొని రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అవి వేగినాక మంచిగా కడిగిన మెంతికూర అయితే చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇక్కడైతే పప్పు నానబెట్టుకున్నాను, ఇక్కడ కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక నాలుగైదు ఉల్లిపాయలు వేసుకొని ఇలా పొట్టు వేసి నలగొట్టుకొని వేసుకుంటున్నానండి. ఈ మెంతికూర అయితే మనకు నూనె బాగా ఫ్రై కావాలి. ఎంత ఫ్రై అయితే మనకు అంత చేదు వాసన ఉండకుండా ఉంటుంది. ఓకేనా? మంట సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని అయితే. చూడండి, మెంతికూర ఫ్రై అయ్యేసరికి నేను ఒక చిన్న రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. పెద్ద అయితే ఒక సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో వేసుకుందాం మనం. వేసుకొని బాగా అంతా కలుపుకొని మనకు టమాటా అనేది మగ్గాలి. మెంతికూర ఫ్రై అయినాకనే టమాటా అయితే వేసుకోవాలండి. మెంతికూర మనకు మొత్తం అసలు చేదు వాసన రావద్దు, అంత ఫ్రై చేసుకోవాలి మెంతికూర అయితే. మూత పెట్టి టమాటా కూడా మగ్గనిద్దాం. అండి, ముందుగా కడిగి పెట్టుకున్న పప్పు అయితే నేను ఇందులో వేస్తున్నాను. వాటర్ తీసేసి కడిగి వేసుకుంటున్నాను. చూడండి, పప్పు అయితే అంతా ఒకసారి కలుపుకొని మన టేస్ట్కి తగ్గట్టు కారం అండి, నేనైతే వన్ స్పూన్ వేసాను కారం అయితే. వేసిన తర్వాత మనకు రుచికి తగ్గట్టు సాల్ట్ సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా మెంతికూర పప్పు. ఓకేనా? సూపర్ టేస్ట్ ఉంటుంది, చపాతీలలోకి బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టింది నేను రసం తీసి పెట్టుకున్నాను. ఇది కొంచెం అయితే వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మనం తగినన్ని వాటర్ వేసుకోవాలి. విజిల్ పెట్టేసుకున్నానండి నేను. మనకు ఒక ఫోర్ విజిల్స్ వస్తే మనకు సరిపోతుంది. చూడండి, ఫోర్ విజిల్స్ ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికింది, రుబ్బి పెట్టుకున్నాను.
ఏం కూర తింటావు?
ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. పోపు కోసం ఆవాలు, ఇప్పుడు జీలకర్ర, తర్వాత ఒక నాలుగైదు ఉల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నా అవి వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ అండి,
ఒక వారం రోజులు అయితే టెన్త్ ఎగ్జామ్లు అయిపోతాయి. టూ టూ వరకు అయిపోతుంది.
నెక్స్ట్ పసుపు,
ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ స్కూల్ అంతే.
ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇది పప్పులో వేసేయాలి, అంతే, పప్పు రెడీ.
నేను తింటాను భయం.
చూడండి, మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Okay friends, bye.